సోషల్ మీడియా వినియోగం పెరుగుతున్న కొద్దీ సైబర్ నేరగాళ్ల సంఖ్య పెరుగుతుంది. సెలబ్రిటీల పేరుతో ప్రజలను మోసం చేసే వ్యక్తుల నెట్వర్క్ కూడా పెరుగుతుంది. ఇటీవల చాలా మంది నటీమణులు దీనిపై ఫిర్యాదు కూడా చేశారు. ఇప్పుడు Tollywood star heroine Rakul Preet Singh కూడా తన అభిమానులను హెచ్చరించింది. కొందరు కేటుగాళ్లు రకుల్ ప్రీత్ సింగ్ పేరును ఉపయోగించి సందేశాలు పంపుతూ ఉన్నారు. ఇది రకుల్ ప్రీత్ సింగ్ దృష్టికి వచ్చింది. దీంతో అలర్ట్ అయిన ఆమె వాటి స్క్రీన్ షాట్స్ తో పాటు సోషల్ మీడియాలో దాని గురించి సమాచారం పంచుకుంది. Eight triple one zero six seven five eight six mobile number కు రకుల్ ప్రీత్ సింగ్ ఫోటోను వాట్సాప్ డీపీలో పెట్టారు. బయో వివరాల్లో ఆమె సినిమా పేర్లు కూడా రాశారు. ఈ నంబర్ రకుల్ ప్రీత్ సింగ్ దే అని చెప్పుకుంటూ చాలా మందికి సందేశాలు పంపారు. దీనిని గమనించిన రకుల్ వెంటనే అలర్ట్ అయింది. వెంటనే సోషల్ మీడియా వేదికగా తన ఫ్యాన్స్ కు ఒక స్పెషల్ రిక్వెస్ట్ పెట్టింది. హాయ్ ఫ్రెండ్స్, ఎవరో నా పేరుతో ప్రజలకు వాట్సాప్ సందేశాలు పంపుతూ ఉన్నారు. దయచేసి గమనించండి, ఇది నా నంబర్ కాదు. ఈ నంబర్ తో ఎవరు చాటింగ్ చేయకండి, దయచేసి దీన్ని బ్లాక్ చేయండి అని రకుల్ ప్రీత్ సింగ్ అందరినీ హెచ్చరించింది. గతంలో హీరోయిన్ అదితి రావ్ హైదరి కూడా ఇలాంటి ఫేక్ ఐడీల బారిన పడింది. ఎవరో నా పేరుతో వాట్సాప్ చేస్తూ ఉన్నారు, వారు నా ఫోటోను ఉపయోగిస్తూ ఉన్నారు, ఫోటోగ్రాఫర్లకు సందేశాలు పంపుతూ ఉన్నారు, ఫోటోషూట్ల గురించి ఆరా తీస్తూ ఉన్నారు. నేను ఎవరికి ఇలాంటి సందేశాలు పంపను, ప్రతిదీ నా బృందం ద్వారా వస్తుంది, అందరూ జాగ్రత్తగా ఉండండి అని అదితి రావ్ హైదరి హెచ్చరించింది. కాంతారా చాప్టర్ వన్ సినిమాలో నటించిన నటి రుక్మిణి వసంత్ కు కూడా ఇలాంటి చేదు అనుభవమే ఎదురైంది. Nine double four five eight nine three two seven three number నుంచి కొందరు చాలా మందికి కాల్ చేశారు. ఈ విషయం రుక్మిణి వసంత్ దృష్టికి వచ్చింది. ఈ మొబైల్ నంబర్ నాది కాదు, దీని నుండి మీకు ఏదైనా సందేశం లేదా కాల్ వస్తే స్పందించకండి, అది నేను కాదని నేను స్పష్టం చేయాలనుకుంటున్నాను. దయచేసి అలాంటి సందేశాలకు స్పందించవద్దు లేదా వారితో సంభాషించొద్దు అని రుక్మిణి వసంత్ తన ఫ్యాన్స్ ను అలర్ట్ చేశారు.